ఇక నెక్స్ట్ ప్రోమోలో అర్జున్ ప్రసాద్ ని ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ లెక్కలు బిల్స్ ఉన్నాయా సార్ అని అడుగుతుండగా అన్నీ ఉన్నాయండి, మా అకౌంటెంట్ నిన్ననే వచ్చి అన్ని సబ్మిట్ చేసి వెళ్ళాడు అని అర్జున్ ప్రసాద్ చెప్తూ ఉండగా వాటిని నేను జాగ్రత్తగానే పెట్టాను సార్, కానీ అవి ఏమయ్యాయో తెలియట్లేదు అని అహల్య చెప్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా జాగ్రత్తగా పెట్టినవి ఏమైపోతాయి, ఇదేమైనా చిన్న విషయం అనుకుంటున్నావా ఏంటి అని భానుమతి అరుస్తూ ఉంటుంది. అంతలో ఆఫీసర్ ఈ చెక్స్ లో ఉన్నది మీ సంతకమేనా అని అర్జున్ ప్రసాద్ కి చూపించి అడుగుతూ ఉండగా అర్జున్ ప్రసాద్ వాటిని చూసి ఇవి నా సంతకాలే అని చెప్తూ ఉంటాడు. ఫ్రాడ్ జరిగిన ట్రాన్సాక్షన్స్ అన్ని ఈ చెక్కుల మీదనే జరిగాయి అని చెప్పేసి అంటూ ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేయండి అని ఆఫీసర్స్ చెప్పడం ఇన్స్పెక్టర్ అర్జున్ ప్రసాద్ ని అరెస్ట్ చేస్తూ ఉండగా ఇక అహల్య, గౌతమ్, సుమిత్ర, భానుమతి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ అరెస్ట్ చేయొద్దని బ్రతిమాలుతూ ఏడుస్తూ ఉంటారు. అయినా కూడా అర్జున్ ప్రసాద్ ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది, అర్జున్ ప్రసాద్ ని ఈ కేసు నుంచి ఎవరు తప్పించబోతున్నారు అనేది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.